నమస్తే, నేను మీ సతీష్. లోకేష్తో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR రహస్య భేటీ అనేటువంటి ఒక చర్చ మాత్రం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి ఏమిటి, నిజంగానే లోకేష్ KTR ఇద్దరూ భేటీ అయ్యారా? మరి ఈ అంశం పైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి, అసలు ఆ చర్చకు దారి తీసినటువంటి పరిణామాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, లోకేష్ KTR రహస్య భేటీ అనేటువంటి ఒక చర్చ ఒకవైపున చూస్తేనేమో ఈ రోజున ఆంధ్ర తెలంగాణల మధ్యన బనకచర్ల అనేటువంటి ప్రాజెక్టుకి సంబంధించినటువంటి వివాదం. మరి ఆ అంశంలో కేటీఆరే ప్రెస్ మీట్ పెట్టి మరి అటు బీఆర్ఎస్ నాయకులు KTR వీళ్ళంతా కూడా రేవంత్ రెడ్డి తన గురువుకు ఏదైతే కనుక రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెట్టాడు, తన గురువు ఇక్కడ రైతుల గొంతు కోస్తుంటే కూడా ఏమీ మాట్లాడట్లేదు అనేటువంటి విమర్శలు KTR నుంచి బీఆర్ఎస్ నాయకుల నుంచి చూసాం బనకచర్ల అంశంలో. ఇంకోవైపున చూస్తేనేమో ఈ రోజున లోకేష్ తోటి KTR రహస్య భేటీ అయ్యారు. అదేమిటి అంటే ఈ జూబ్లీహిల్స్ ఆయన ఎమ్మెల్యే మృతి చెందారు, మరి అక్కడ రాబోతున్నటువంటి ఉప ఎన్నిక, ఒకవైపున రాష్ట్ర ప్రయోజనాలు, ఇంకోవైపున రాజకీయం. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఈ విమర్శలు చేయటం, KTR లోకేష్ రహస్య భేటీ అయ్యారు అని చెప్పేసి, అసలు ఈ ఓవరాల్ పరిణామాలపైన మీ అబ్జర్వేషన్స్?
తెలంగాణ రాజకీయం గమ్మత్తుగా ఉంది. అక్కడ ఉన్నటువంటి మూడు పార్టీలు ఒకదాని బి టీం ఇంకొకటి అని చెప్పి ఒకరికొకళ్ళు పరస్పర ఆరోపణలు. ఇప్పుడు బీఆర్ఎస్ ఏమో బీజేపీ బి టీం అని కాంగ్రెస్ విమర్శిస్తుంది, లేకపోతే బీజేపీ ఏమో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే కుమ్మక్కు అని బీజేపీ విమర్శిస్తుంది, కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ. ఇప్పుడు ఇక్కడ ఒక నీకు ఏంటి ఒక కిస్సా కుర్సీకా, ఇదో కుర్చీ ఆటగా కనపడుతుంది. రేపు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ రాబోతుంది, మాగంటి గోపీనాథ్ మరణం. ఇప్పుడు ఆ పోటీ గట్టెక్కటం కోసం ఈ విద్వేషాలు రగిలిస్తున్నారా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ భౌతికంగా విడిపోయాయి. ఇంకా అక్కడ రెండు రాష్ట్రాలు వేరువేరుగా ఎవరి ప్రయోజనాలు వాళ్ళు, ఎవరి రాష్ట్రాలు వాళ్ళవి. ప్రజలు భౌతికంగా విడిపోయినా మానసికంగా విడిపోలేదు. ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు బంధుత్వాలు మామూలే కదా, రాజకీయంగా కూడా ఉన్నాయి. అట్లాంటిది ఎందుకు ఇప్పుడు నీళ్లల్లో నిప్పులు రాజేస్తున్నారు? ఇప్పుడు పోలవరం బనకచర్ల అదేంటది? గోదావరిలో ఇప్పుడు సముద్రంలో పోయే నీళ్లు, సముద్రంలో వృధాగా పోయే నీటిని లోయర్ రైపేరియన్ స్టేట్గా వినియోగించుకునే హక్కు మరి ఆంధ్రప్రదేశ్కు ఉంటుంది. అది కూడా వాళ్ళు ఏమని చెప్తున్నారు, గోదావరిలో 100 రోజులు ఫ్లడ్ ఉంటే రోజుకు 2 టీఎంసీలు 200 టీఎంసీలు తీసుకుంటారు. యాక్చువల్గా రోజుకు 3 టీఎంసీలు 100 ఫ్లడ్ డేస్లో 300 టీఎంసీలు తీసుకోవటానికి కేసీఆర్ ఒప్పుకున్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్. ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే అంటోంది, ఏది పలానా 2014 పలానా డేటు కేసీఆర్ సంతకం పెట్టాడా లేదా?
కేసీఆర్ సముద్రంలో 3000 టీఎంసీలు వృధాగా పోతున్నాయని స్టేట్మెంట్ ఇచ్చాడా లేదా? ఇప్పుడు అక్కడ అసెంబ్లీలో కేసీఆర్ జగన్ పొగిడాడు, ఇక్కడ అసెంబ్లీలో జగన్ కేసీఆర్ని పొగిడాడు. పరస్పరం కాళేశ్వరం మనం చూసాం, టెంకాయ కొట్టిందే జగన్మోహన్ రెడ్డి. ఆ టెంకాయ మహిమ ఏమో మొత్తానికి 3 పిల్లలు దెబ్బతిన్నాయి, అది వేరే విషయం. ఇప్పుడు ఇక్కడ మీరు రాజకీయం అనేది రాజకీయంగా చేయండి, అంతేగాని మనుషుల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టదు. ఈ డ్రామాలని మొన్నే తిరగొట్టారు. మొన్న ఎన్నికల ముందు కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? కేసీఆర్ని గెలిపించడం కోసం నాగార్జున సాగర్ మీదకు పోలీసులను పంపాడు. జనం అర్థం చేసుకున్నారు, ఓహో కావాలనే కేసీఆర్కి మేలు చేయడం కోసం ఈ జగన్మోహన్ రెడ్డి డ్రామా అని చెప్పి ఏం చేశారు? కేసీఆర్ని చిత్తు చిత్తుగా ఓడించారు. అసలు దారుణమైన పరాభవం. అసలు ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక చోట ఓడిపోయాడు, ఒక చోట గెలిచి నీకు చావు తప్పి కొన్ని లొట్టబోయి బయటపడచ్చు. అదేమంటే జాతిపిత అంటారు, పోరాట యోధుడు అంటారు. మరి ప్రజలు ఎలా తిరస్కరించారు? ఇక్కడ మనం చూసాం, ఏది రేపు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ వస్తుందనో లేకపోతే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, స్థానిక సంస్థలు, వాటిల్లో గెలవడం కోసం మీరు ఆంధ్ర మీద ద్వేషం కక్కుతారా? కవిత మళ్ళా బిర్యానీ మాటలు మాట్లాడొద్దు, వాళ్ళ నాన్నన్న ఆంధ్ర పేడ బిర్యానీ అన్న మాటలు. లేకపోతే ఇప్పుడు మీరన్నారు ఏది KTR ఏమని గురు శిష్యులు, గురు శిష్యులేంటి? రేవంత్ రెడ్డి చంద్రబాబు శిష్యుడు. ఇప్పుడు మీ నాన్న చంద్రబాబు శిష్యుడు కాదా? చంద్రబాబు రేవంత్కే కాదు గురువు, మీ నాన్నకు కూడా గురువే. అది ఎందుకు మర్చిపోతారు? మీరు అడిగారు ఏంటి లోకేష్ KTR సీక్రెట్ భేటీ అంట కదండి, ఏదో సామా రామ్మోహన్ రెడ్డి ఎవరు ప్రెస్ మీట్ పెట్టారు అంటే, ఇప్పుడు సీక్రెట్ భేటీ ఎందుకు? అది మామూలుగానే ఓపెన్గానే కలుస్తారు. ఇప్పుడు ఆల్రెడీ కలిశారు. ఎవరు అసలు KTR కాదు, కేసీఆరే కలిశాడు. పెద్ద ఆయన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావే లోకేష్తో కలిశాడు. ఆన్ స్క్రీన్ చూసాం మనం, వీడియోల్లో చూసాం, న్యూస్లో చూసాం. ఏది ఆ రోజు మాగంటి గోపీనాథ్ దశదిన కర్మ ఏదో జరుగుతున్నప్పుడు లోకేష్ వెళ్ళాడు ఆ కుటుంబాన్ని పలకరించడానికి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఎదిగిన గోపీనాథ్ అతనేంటి అక్కడ రంగారెడ్డి జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేశాడు. లేకపోతే మన గతంలో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా కొన్ని కార్పొరేషన్లు పనిచేశాడు చైర్మన్గా వీటిల్లో. కాకపోతే తెలుగుదేశం ఎమ్మెల్యేగా గెలిచాడు. తర్వాత బీఆర్ఎస్లోకి మారారు వీళ్ళంతా. అప్పుడు కేసీఆర్ ప్రలోభాలకు గురై ఏంటి మొత్తం వీళ్ళందరూ వివేకానంద గౌడు, అసలు మన సిటీ అంతా కూడా మారిపోయిన పరిస్థితుల్లో ఇప్పుడు అసలు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో గెలవగలదా బీఆర్ఎస్, గెలవలేదా? అక్కడ ఇనానిమస్ చేసుకోవటం కోసం ఆ పార్టీ బీఆర్ఎస్ గోపీనాథ్ భార్యను పెడుతుందా, ఇంకెవరిని అభ్యర్థిగా పెడుతుంది? అన్ని పార్టీల మద్దతు అడిగే హక్కు వాళ్ళకు ఉంటుంది, మామూలుగానే అడుగుతారు. ఆ విధంగా లోకేష్ని మరి కలిసి ఉండొచ్చు, తెలుగుదేశం మద్దతుని KTR అడుగుండొచ్చు. ఒక్క తెలుగుదేశం ఏముంది, అన్ని పార్టీల మద్దతు అడుగుతారు. ఇలాంటి అకాల మరణం కనుక జరిగినట్లయితే ఒక గతంలో సంప్రదాయం అనకూడదు, ఏం చేసేవాళ్ళు? పోటీ పెట్టేవాళ్ళు కాదు. ఇంకా 3.5 ఏళ్ళు ఆయనకు సభ్యత్వం ఉంది కాబట్టి ఆయన భార్యకో ఆయన కొడుక్కో ఎవరో ఒకరికి ఇచ్చేవాళ్ళు. ఆ సాంప్రదాయాన్ని ఇటీవల కాలరాశారు. కాలరాయడం కాదు, ఈ మధ్య ఏం చేస్తున్నారు? పోటీలు పెడుతున్నారు. మనం చూసాం ఇక్కడ కంటోన్మెంటు సాయన్న మృతి చెందిన, లేకపోతే సాయన్న కూతురు మృతి చెందిన రోడ్డు ప్రమాదంలో, మరి అలాంటి పరిస్థితులు అక్కడ కాంగ్రెస్ కూడా గెలిచింది పోటీ చేసి. ఇప్పుడు రేపొద్దున జూబ్లీ హిల్స్లో ప్రతిష్టాత్మకం, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అది ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. సాధారణంగా బై ఎలక్షన్లో తీవ్ర వ్యతిరేకత ఉంటే తప్ప అధికార పార్టీ ఓడిపోదు. కాంగ్రెస్ ఇప్పుడు రేవంత్ అక్కడ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేస్తారు? అంగబలం వాడతారు, ధనబలం వాడతారు, అధికార బలం వాడతారు. వీటన్నింటినీ తట్టుకొని గెలిపించాలంటే మరి ప్రజల్లో అంత మద్దతు రావాలి, వీళ్ళ మీద అంత వ్యతిరేకత ఉండాలి. ఉందా? రెండూ డౌటే. ప్రజల్లో అంత మద్దతు బీఆర్ఎస్కు ఉందంటే డౌటే, వీళ్ళ మీద అంత వ్యతిరేకత ఉంది రేవంత్ మీద అంటే అది డౌటే అనమాట. ఇప్పుడు ఇక్కడ జూబ్లీ హిల్స్ పోయినసారి 16,000 ఓట్లతోనే గెలిచాడు గోపీనాథ్, అంతకుముందు కూడా 16,000 ఓట్లతో గెలిచాడు జనరల్గా మార్జిన్. ఇప్పుడు అక్కడ మళ్ళా బీఆర్ఎస్ కంటెస్ట్ చేస్తే గత ఎన్నికల్లో పాపం బీఆర్ఎస్ని బతికిచ్చిందే జీహెచ్ఎంసీ, తెలంగాణ ప్రజలంతా చంపేశారు. ఏది నీకు అవుటర్ తెలంగాణ సిటీ బయట అంతా కూడా అసలు ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణ చీకొట్టిన పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ నాన్నే ఓడిపోయారు కదా కేసీఆరే. ఇప్పుడు ఈ గెలిచిన ఈ 39 సీట్లలో 16 ఇక్కడే, అంటే 24 సీట్లు. 24 సీట్లలో 7 మజ్లీస్ కొట్టిందనుకో, 1 బీజేపీ కొట్టిందనుకో, వీళ్ళు 16 కొట్టారు. కాకపోతే ఇందులో మొత్తం అంతా ఇప్పుడు 39 మందిలో నీకు 11 మంది ఏమో పార్టీ మారారు. అటు రేవంత్ పంచన చేరారు, సిటీలో కూడా ఒక ముగ్గురు నలుగురు చేరారు, అరికపూడి గాంధీ లేకపోతే ప్రకాష్ గౌడు. అసలు దానం నాగేందరే మారి అసలు లోక్సభ ఎన్నిక మన కంటెస్ట్ చేశాడు కదా. ఇప్పుడు ఇది ప్రతిష్టాత్మకం ఎవరికి? అటు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీకి ప్రతిష్టాత్మకం, మరోవైపు అసలు ఈ బీఆర్ఎస్ బతుకు పోరాటం, ఇది ప్రతిష్టాత్మకం కాదు. ఈ బీఆర్ఎస్ కనుక ఇప్పుడు ఈ ఎన్నికల్లో గెలవలేదనుకో, పోటీ జరిగితే ఏం జరుగుద్ది? ఇప్పటికే చావు తప్పి కన్నులొట్టబోయిన పరిస్థితుల్లో ఏది మొత్తం నీకు మరి అసెంబ్లీ ఎన్నికల్లో 38%, 4 నెలల్లో పార్లమెంట్ ఎన్నికల్లో 18%, 20% ఓట్ బ్యాంక్ పోయింది. ఇప్పుడు అసలు ఆయన అనారోగ్యం, ఎవరు కేసీఆర్ ప్రచారం చేసే పరిస్థితి లేదు. మరి KTR ఆయన గతంలో ఇన్ఛార్జ్ ఆయనే జీహెచ్ఎంసీకి, ఈ మొత్తం ఆయనే చూశాడు సిటీ అంతా. హరీష్ రావు రూరల్ ఏరియా చూసుకుంటే మరి ఇప్పుడు సిటీ ఇవాళ జూబ్లీ హిల్స్ KTR, కల్వకుంట్ల తారక రామారావు ముందు నుయ్యి వెనక గొయ్య, ఒకవైపు ఏవో కవిత తిరుగుబాటు, ఏది అన్న బీజేపీ కోవర్ట్ అంటది ఆమె, చెల్లి రేవంత్ కోవర్ట్ అంటాడు ఈయన.
ఏం జరుగుతుంది బీఆర్ఎస్లో? ఏదైనా జూబ్లీ హిల్స్ ఎలక్షన్ మాత్రం ఒక పార్టీకి మరి బతుకు పోరాటం, ఇంకో పార్టీకి అటు అధికార పోరాటం అన్నమాట. దాన్ని బట్టే రేపు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పైన కూడా అది గెలిపించలేకపోతే కాంగ్రెస్లో మళ్ళీ ఏంటి దించేయమంటారు. నీకు తెలుసు కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు ఎలా ఉంటాయో. ఉప ఎన్నిక గెలిపించలేకపోయాడు రేవంత్ రెడ్డి, ఇంకా నేనే ఎక్కుతానంటాడు ఇంకొక ఆయన.
Thank you.